tirumala శ్రీవారి లడ్డూలో కల్తీ విషయం దుమారం రేపుతోంది. కల్తీ జరిగిందన్న విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రమే కాకుండా ttd eo Shyamalarao కూడా ధృవీకరించారు. దీంతో ఇప్పుడు అందరి దృష్టి తదుపరి చర్యలపైనే కేంద్రీకృతమైంది. జరిగిన కల్తీకి కారకులెవరు? ఎవరి నిర్ణయం మేరకు కల్తీ నెయ్యి సరఫరా జరిగింది? అప్పటి టీటీడీ బోర్డు మెంబర్లు పాత్రధారులా లేక రాజకీయ నాయకుల నిర్ణయమే ఇక్కడి దాకా తీసుకొచ్చిందా? బాధ్యులపై త్వరితగతిన చర్యలు తీసుకుంటేనే భక్తుల మనోభావాలకు ఊరట లభిస్తుందన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి.
తిరుమలలో కల్తీ నెయ్యి కలకలం రోజుకో మలుపు తిరుగుతుండగా ఇప్పుడందుకు బాధ్యులెవరు అనే దానిపై ఫోకస్ మారుతోంది. వైసీపీ హయాంలో గత ఐదేళ్లుగా ఎడతెరిపి లేకుండా కల్తీ జరుగుతూనే ఉందా? ఒకవేళ మధ్యలో మొదలైతే ఎవరి నిర్ణయాధికారం ద్వారా మొదలైంది? ఎవరందుకు బాధ్యత వహించాలి? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎవరి మీద చర్యలు తీసుకుంటుంది? ఈ అంశాలే ఇప్పుడు ప్రధానంగా మారుతున్నాయి. వెంకన్న ఆలయంలో నిత్య ఆరాధనలు, అన్నప్రసాదాల తయారీకి, లడ్డూ ప్రసాదాలకు అధికంగా వినియోగించేది స్వచ్ఛమైన నెయ్యి మాత్రమే. అన్నప్రసాదాల నుంచి లడ్డూ ప్రసాదాల వరకు రుచికరంగా, నాణ్యంగా ఉండాలంటే స్వచ్ఛమైన నెయ్యి అవసరం. శ్రీవారి ఆలయంలో నిత్యం ప్రసాదాల తయారీకి పెద్ద పెద్ద కడాయిల్లో నెయ్యి సలసల కాగుతూ ఉంటుంది. ఆలయంలో ఏ ప్రసాదం తయారు చేయాలన్నా నెయ్యి తప్పనిసరి. దీంతో టీటీడీ ఏటా ఐదు వేల టన్నుల నెయ్యి వినియోగిస్తోంది. ఈ విషయాన్ని ఈ మధ్యనే టీటీడీ అధికారికంగా ప్రకటించింది. నెయ్యిని మార్కెటింగ్ విభాగం ద్వారా కొనుగోలు చేస్తున్నారు. ఇందుకోసం ఆన్లైన్ ప్రొక్యూర్మెంట్ ద్వారా నోటిఫికేషన్ జారీ చేస్తారు. దీనికోసం ఓ కమిటీతో పాటుగా టీటీడీ బోర్డు కమిటీ, ఆ తర్వాత పాలక మండలి తీర్మానం తర్వాతనే నెయ్యి కొనుగోలు ప్రక్రియ జరుగుతుంది. ఇక నెయ్యి నాణ్యత విషయంలో రాజీ పడకుండా పరీక్షించేందుకు అధునాతనమైన లాబొరేటరీని కూడా టీటీడీ ఏర్పాటు చేసుకుంది. ప్రతి ఆరు నెలలకోసారి టెండర్లు పిలిచి ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా నెయ్యిని సమకూర్చుకుంటుంది. ఈ మేరకు ప్రతి ఏటా రెండుసార్లు టెండర్లు పిలుస్తోంది. ఇక రెండు వేల ఇరవై ఒకటి మార్చి వరకు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కేఎంఎఫ్ కు చెందిన నందిని బ్రాండ్ నెయ్యి టీటీడీకి సప్లై అయింది. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జరిగిన టెండర్లలో లోయర్ త్రీగా నిలిచిన కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఇరవై లక్షల కేజీల నెయ్యిలో కేవలం ఇరవై శాతం మాత్రమే ఎల్ వన్, ఎల్ టూ అనుమతితో టీటీడీకి సప్లై చేసింది. ఆ తర్వాత టెండర్ ప్రక్రియలోనే కేఎంఎఫ్ పాల్గొనలేదు. అందుకు అప్పట్లోనే ఈ విషయం తీవ్రమైన చర్చకు దారితీసింది. టీటీడీకి తక్కువ ధరకే నెయ్యి సరఫరా చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని, అది అసాధ్యమని కేఎంఎఫ్ అప్పట్లోనే ప్రకటించి టెండర్ ప్రక్రియలో కూడా పాల్గొనలేదు. టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తే నష్టాలొస్తాయంటూ ఆ సంస్థ ప్రెసిడెంట్ భీమానాయక్ చేసిన ఆరోపణలు దుమారం రేపడంతో టీటీడీ కూడా స్పందించింది. దీంతో టీటీడీ కేఎంఎఫ్ మధ్య దూరం పెరిగింది. మరోవైపు నెయ్యితో పాటు అన్ని ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారానే కొనుగోలు చేస్తున్నట్లు టీటీడీ ప్రకటించింది. నెయ్యి నాణ్యతలో రాజీ లేకుండా దేశవ్యాప్తంగా ఉన్న ఎలిజిబుల్ సప్లయర్స్ ద్వారానే కొనుగోలు చేస్తున్నట్టు అప్పటి ఈవో ధర్మారెడ్డి తెలిపారు. రెండు వేల ఇరవై మూడు మార్చిలో నెయ్యి కొనుగోళ్ల టెండర్ల ప్రక్రియలోనే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ పార్టిసిపేట్ చేయలేదని అప్పటి ఈవో తెలిపారు. టీటీడీ ప్రభుత్వ సంస్థ అని నామినేషన్ పద్ధతిలో ఎవరి నుంచి నేరుగా నెయ్యిని కొనుగోలు చేసే అవకాశం లేదని కూడా పేర్కొన్నారు.
లడ్డూ నాణ్యంగా ఉండాలంటే నెయ్యి నాణ్యత అత్యంత కీలకమని టీటీడీ చేసిన పలు అధ్యయనాల్లో తేలింది. దీంతో స్వచ్ఛమైన నెయ్యి కొనుగోలుకు టీటీడీ ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. గతంలో వాడిన నందిని నెయ్యిని ఇప్పుడు మళ్లీ వినియోగించాలని తాజాగా దేవస్థానం నిర్ణయించింది. టీటీడీ అధికారులు గత నెలలోనే కేఎంఎఫ్తో సంప్రదింపులు జరిపారు. ఆ సంప్రదింపులు సఫలం కావడంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను కేజీ నెయ్యి నాలుగు వందల డెబ్బై రూపాయల చొప్పున టీటీడీకి మూడు వందల యాభై టన్నుల నెయ్యి సరఫరా చేసేందుకు టెండర్ ఖరారైంది. రెండు ట్యాంకర్లలో ఇరవై వేల కేజీల నెయ్యి ఇటీవలే తిరుమలకు చేరుకుంది. ట్యాంకర్ల ద్వారా వచ్చిన నెయ్యి నాణ్యతపై టీటీడీ ప్రత్యేక పరీక్షలు నిర్వహించింది. నందిని నెయ్యి నమూనాలను పరీక్షల కోసం టీటీడీ ల్యాబ్కు పంపారు. పాత ప్రభుత్వం రద్దు చేసిన నెయ్యి సరఫరాదారుని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పునరుద్ధరించడమే కాక గత ప్రభుత్వ హయాంలో జరిగిన కల్తీని బయటపెట్టడం తీవ్ర దుమారం రేపుతోంది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒక్కసారిగా శ్రీవారి ప్రసాదాల తయారీకి వినియోగించే నెయ్యిపై బ్లాస్టింగ్ కామెంట్స్ చేయడం ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతోంది. మూడు పార్టీల మీటింగులో మాట్లాడిన చంద్రబాబు గొడ్డు పందికొవ్వుతో తయారు చేసిన నెయ్యితో స్వామివారికి ప్రసాద నివేదన సాగిందన్నారు. లడ్డూ ప్రసాదాలు అన్నప్రసాదంలో కల్తీ అయిన నెయ్యి మిశ్రమాన్ని కలిపారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో వెంకన్న భక్తులు, హిందూ సంస్థల ప్రతినిధులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మహాపచారం జరిగిందని భక్తులు, అర్చకులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్టులో నెయ్యి కల్తీ అయినట్లు రుజువు కావడంతో ప్రభుత్వ వ్యాఖ్యలకు మరింత బలం చేకూరినట్లయింది. దీంతో జాతీయ స్థాయిలో హిందూ బంధువుల మనోభావాలు దెబ్బతినడంతో పాటు తీవ్ర ఆగ్రహావేశాలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే అంశంపై ఈవో శ్యామలరావు మీడియాకు వెల్లడిస్తూ ఏఆర్ ఫుడ్స్ పంపిన నాలుగు నెయ్యి ట్యాంకర్లు నాణ్యత లేనివిగా ప్రాథమికంగా గుర్తించామన్నారు. ప్రఖ్యాత ఎన్డీడీబీ సిఐఎల్ఎఫ్ గుజరాత్లోని ఆనంద్కు పంపామని, అందులో నెయ్యి నాణ్యత ప్రమాణాలు నిర్దేశించిన పరిమాణంలో లేవని నిర్ధారణ అయిందని శ్యామలరావు చెప్పారు. ఇందులో సోయాబీన్, పొద్దుతిరుగుడు, బీఫ్ ఫ్యాట్ వంటివి గుర్తించినట్లు చెప్పారు. స్వచ్ఛమైన పాలకోవకు ఆమోదయోగ్యమైన విలువ తొంభై ఎనిమిది పాయింట్ సున్నా ఐదు నుంచి నూట నాలుగు పాయింట్ మూడు రెండు పాయింట్ల మధ్య ఉంటుందని, అయితే పరీక్షించిన నమూనా గరిష్టంగా ఇరవై మూడు పాయింట్ రెండు రెండు వరకే నమోదైందని చెప్పడంతో కల్తీ నిర్ధారణ జరిగిపోయింది. ఇప్పుడు ఇదే అంశంపై సర్వత్రా చర్చ సాగుతోంది. వైసీపీ హయాంలో కోట్ చేసిన టెండర్ కావడంతో ఆ సమయంలో పనిచేసే అధికారులు నాణ్యతపై దృష్టి సారించలేదని, పూర్తిగా రాజీ పడ్డారనే వాదనలు బలంగానే వినిపిస్తున్నాయి. కేవలం డబ్బులు ఆదా చేయాలని ఇలా చేశారని, హిందువులంతా ఎంతో భక్తితో కొలిచే స్వామివారి ప్రసాదం విషయంలో రాజీ పడటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. ఏటా కోట్లాది రూపాయల ఆదాయం వస్తున్న టీటీడీ ప్రసాదంలోనే ఎందుకు రాజీ పడ్డారు? హిందూ ఆలయాల నుంచి ఆదాయం పొందే ప్రభుత్వాలు ఆ ఆలయాల్లో జరిగే దైవ కైంకర్యాలకే అపచారం తలపెడితే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ దుష్కార్యానికి పాల్పడిన టీటీడీ అధికారులైనా, ప్రభుత్వాధికారులైనా, నిర్ణయాధికారంలో కీలకంగా వ్యవహరించిన రాజకీయ నాయకులైనా ఎవరి విషయంలోనూ రాజీ పడరాదని, ఖచ్చితంగా వారెవరో తేల్చి చర్యలకు ఉపక్రమించాలని వెంకన్న భక్తులు కోరుతున్నారు. ఆ శుభ ఘడియలు ఎప్పుడొస్తాయని భక్తులంతా చంద్రబాబు వైపు ఎదురుచూస్తున్నారు.